మున్సిపల్ ఉద్యోగితో karimnagar కు చెందిన ఒక మాజీ కార్పొరేటర్ వ్యవహరించిన తీరును నిరసిస్తూ ఉద్యోగుల జేఏసీ ఆందోళనకు దిగింది. జిల్లా టీఎన్జీఓఎస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి సమర్థవంతంగా అమలు చేసే ఉద్యోగులపై జరిగిన దాడిని ఖండిస్తున్నామన్నారు జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి. దాడికి యత్నించిన మాజీ కార్పొరేటర్పై చర్యలు తీసుకుని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలంటూ డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే ఉద్యోగులు ఆత్మస్థైర్యం కోల్పోయి భయపడాల్సిన రోజులు వస్తాయని, వారికి అండగా మేమున్నామని భరోసానిచ్చేందుకే వచ్చామని అన్నారు. నగరపాలక సంస్థ ప్రజాప్రతినిధులతో కలిసి పనిచేసే సంస్థ అని, ప్రతి నాయకుడు ఇలా ఉద్యోగులతో వ్యవహరించడం మంచిది కాదన్నారు. చివరకు ఐఏఎస్ అధికారిపై కూడా దురుసుగా వ్యవహరించి ఐఏఎస్ అధికారి సైతం కన్నీరు పెట్టే విధంగా ప్రవర్తించారని అన్నారు. ఒక ఐఏఎస్ అధికారిని ఇలా తీవ్ర భయాందోళన గురి చేస్తే ఇక సామాన్య ఉద్యోగుల పరిస్థితి ఏంటంటూ వారు నిలదీశారు. రాజకీయ కక్షలుంటే మీరు మీరు చూసుకోవాలి తప్ప ఉద్యోగుల జోలికొచ్చి ఇలా దాడులు చేయటం సరికాదని సూచించారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి సమర్థవంతంగా అమలు చేసే మా ఉద్యోగులపైన నిన్న దాడిని జేఏసీ పక్షంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అతని పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇదే విధంగా మళ్ళీ పునరావృతమైతే రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసనలు తెలియజేస్తాం. ఈరోజు మా ఉద్యోగులందరూ ఆత్మస్థైర్యం కోల్పోయి మాను కుర్చీలో కూర్చో ఉండాలంటేనే భయపడే సందర్భం ఏర్పడుతుంది. ఇవాళ మున్సిపల్ నగరపాలక సంస్థ అంటే ప్రజాప్రతినిధులతోని కలిసి చేసి సంస్థ కాబట్టి ప్రతి ప్రజాప్రతినిధి ఇదే పునరావృతం చేస్తే మా మున్సిపల్ ఉద్యోగులు భయంతో పనిచేయలేక ప్రజలకు సేవ చేసే ఉద్యోగులు కనుక వారిని భయభ్రాంతులకు లోను కాకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రజాప్రతినిధులపైనే ఉంది.